అందరికీ నమస్కారం. Jai Srikrishna. ఈరోజు పుష్యమాసపు సోమవారం. పరమ పవిత్రమైనటువంటి పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ రోజున స్వామివారి గురించి కొన్ని కథలను తెలుసుకుని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. పరమేశ్వరుడి అర్ధాంగి parvathidevi తన పతి శరీరంలో అర్ధభాగం పొందే నిమిత్తమై ఆమె చేసినటువంటి వ్రతమే కేదారేశ్వర వ్రతం. ఆ వ్రతం గురించి, ఆ వ్రతకథ గురించి శ్రద్ధతో వినవలసిందంటూ సూత మహాముని శౌనకాది మహామునులందరికీ కూడా వివరించి చెబుతాడు. పరమేశ్వరుడు పార్వతీ సమేతుడై కైలాసమున నిండు సభయందు కూర్చుని ఉంటాడు. సిద్ధ సాధ్య కింపురుష యక్షగంధర్వులు పరమేశ్వరుణ్ణి సేవిస్తూ ఉంటారు. దేవమునిగణాలు పరమేశ్వరుణ్ణి స్తుతిస్తూ ఉంటారు. ఆ సమయంలో ఋషులు, మునులు, అగ్ని, వాయువు, వరుణుడు, సూర్యచంద్రులు, తారలు, గ్రహాలు, ప్రమదగణాలు, కుమారస్వామి, వినాయకుడు, వీరభద్రుడు, నందీశ్వరుడు ఆ సభయందు ఉపవిష్ణులై ఉంటారు. నారద తుంబరాదులు శివలీలలను గానం చేస్తూ ఉంటారు. రసాల సాల తమల వకుల నరికేల చందన పనస జంబూ వృక్షాలతో, చంపక పున్నాగ పారిజాతాది పుష్పాదులతో, మణిమయ మకుట కాంతులతో, చక్కగా నది పర్వతాలతో అంతా కూడా చూసేందుకు పులకిస్తూ ఉంటుంది. అలాంటి ఆనంద కోలాహలంలో భృంగురుటి అనేటటువంటి శివభక్త శ్రేష్ఠుడు ఆనంద పులకితుడై నాట్యం చేస్తూ ఉంటాడు. అతను వినోద సంభరంలో నాట్యంతో సభాసదులను పరమేశ్వరుణ్ణి కూడా మెప్పిస్తూ ఉంటాడు. అప్పుడు పరమేశ్వరుడు అతన్ని అభినందించి చాలా చక్కగా parvathidevi ని కూడా వీడి సింహాసనం నుండి లేచి భృంగురుటిని తన యొక్క అమృత హస్తంతో తట్టి ఆశీర్వదిస్తాడు. అయితే అదే అదునుగా భావించినటువంటి భృంగి మొదలైనటువంటి వంది మాగాదులు పరమేశ్వరుడికి ప్రదక్షిణం చేసి నమస్కరిస్తారు. అదంతా కూడా గమనిస్తూ ఉన్నటువంటి parvathidevi భర్తను చేరి, నాదా, నన్ను విడిచి కేవలం మీకు మాత్రమే వీరందరూ కూడా నమస్కారం చేస్తున్నారు. ఆటపాటలతో మిమ్మల్ని మెప్పించి మీ నుండి నన్ను వేరుపరిచి ఈ విధంగా చేయడం తగునా అంటూ ప్రశ్నిస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు సతీమణి పార్వతి అంటూ parvathidevi ని సందిటకు తీసుకొని, దేవి, పరమార్థ విధులైనటువంటి యోగులు నీ వలన ప్రయోజనం కలగబడవని చెప్పి నిన్ను ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కరిస్తున్నారు అని జవాబిస్తాడు పరమేశ్వరుడు. అప్పుడు parvathidevi, ఏమిటి స్వామి, సాక్షాత్తు పరమేశ్వరుడు ఇల్లాలినై ఉండి కనీసం దండ ప్రణామాలకు కూడా నోచుకోలేనటువంటి అయోగ్యురాలనా అంటూ కోపగించుకొని ఈశ్వరుడితో సమానమైనటువంటి యోగ్యతను ఆర్జించేందుకై తపస్సు చేయాలని చెప్పి నిశ్చయించుకుంటుంది. ఆ విధంగా కైలాసాన్ని విడిచిపెట్టి సస్యశ్యామలమైనటువంటి గౌతమముని యొక్క ఆశ్రమానికి వస్తుంది parvathidevi. ఆ ఆశ్రమవాసులందరూ కూడా ఆ తల్లిని చూసి అతిథి మర్యాదలు నడిచి, తల్లి, నీవెవరవు, ఎవరి దానవు, ఎక్కడి నుండి వచ్చావు, నీ రాకకు కలిగినటువంటి ఆంతర్యమేమిటి అంటూ parvathidevi ని ప్రశ్నిస్తారు. వారి ప్రశ్నలకు parvathidevi ఎంతో ఆనందించి యజ్ఞ యాగాది క్రతువులచే పునీతమై ఉన్నటువంటి గౌతమముని యొక్క ఆశ్రమమున నియమ నిష్ఠాగరిష్ఠులై అలరారుతూ ఉన్నటువంటి ఓ పుణ్యపురుషులారా, మీ అందరికీ కూడా నేను నమస్కరిస్తున్నాను. నేను హిమవంతుని యొక్క పుత్రికను, సాక్షాత్తు పరమేశ్వరుడు ఇల్లాల్ని, శివుడి సతిగా నా నాదునితో సమానమైనటువంటి యోగ్యతను పొందగోరి తపస్సు చేయాలని చెప్పి సంకల్పించుకున్నాను. అందునిమిత్తమై మీ ఆశ్రమానికి వచ్చానని చెబుతుంది parvathidevi. కాబట్టి మహర్షులారా, జగత్ కళ్యాణ ఆభీషులారా, నేను ఆశించినటువంటి ఫలితాన్ని పొంది పరమేశ్వరుడికి అర్ధాంగినై తరించేందుకు తగినటువంటి వ్రతం ఏదైనా ఉంటే నాకు ఉపదేశించండి అంటూ parvathidevi వారిని కోరుకుంటుంది. అందుకు గౌతమముని, పార్వతి, నీకు తప్పకుండా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటటువంటి వ్రతం ఉంది. ఆ వ్రతం గురించి చెబుతాను. అదే కేదారేశ్వర వ్రతం. నీవు కనుక ఆ వ్రతాన్ని ఆచరిస్తే నీ మనోభీష్ట సిద్ధిని తప్పకుండా పొందవచ్చు అంటూ గౌతమముని సెలవిస్తాడు. అలాగే వ్రత విధానం గురించి వివరించమంటూ parvathidevi గౌతమముని కోరుకుంటుంది. జగజ్జనని, ఈ వ్రతాన్ని ఎప్పుడైనా కానీ చక్కగా ఆచరించుకోవచ్చు. అయితే భాద్రపద మాసంలో ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఇంకా ఎక్కువగా ఫలితం పొందవచ్చు అంటూ గౌతమ మహర్షి చెప్పినటువంటి కేదారేశ్వరుని యొక్క పూజా విధానం అంతా కూడా parvathidevi నియమనిష్టగా భక్తితో ఆ వ్రతాన్ని ఆచరిస్తుంది. పరమేశ్వరుడు ఎంతో సంతోషించి ఆ తల్లి అభీష్టానుసారంగా తన మేనులో సగభాగం parvathideviకి అనుగ్రహిస్తాడు. అప్పుడు జగదాంబ ఎంతో సంతోషించి భర్తతో నిజ నివాసమైనటువంటి కైలాసాన్ని చేరుకుంటుంది. అయితే కొంతకాలానికి శివభక్తపరాయణుడైనటువంటి చిత్రాంగదుడు అనే ఒక గంధర్వుడు నందికేశ్వరుడి వలన కేదారేశ్వర వ్రతాన్ని, దాని మహత్తును వినవాడై మానవలోకానికి దానిని వెల్లడి చేయాలని చెప్పి దివి నుండి భూమికి చేరుకొని ఉజ్జయిని అనే నగరంలోకి ప్రవేశించి ఆ నగరాన్ని పరిపాలిస్తూ ఉన్నటువంటి రాజు వజ్రదంతుడికి కేదార వ్రత విధానాన్ని గురించి అంతా కూడా వివరిస్తాడు. అప్పుడు వజ్రదంతుడు ఆ వ్రతాన్ని ఆచరించి శివానుగ్రహంతో సార్వభౌముడవుతాడు. ఆ తరువాత ఉజ్జయిని నగరంలో ఒక వైశ్యుడికి పుణ్యవతి, భాగ్యవతి అనే ఇద్దరు కుమార్తెలు ఉండేవారు. వారు ఒకనాడు తండ్రిని చేరి, జనక, మాకు కేదార వ్రతం చేయడానికి మీరు అనుమతి ఇవ్వండి అని అడుగుతారు. అందుకతను, ఓ బిడ్డలారా, నేనేమో కడుదరిద్రుడను, సామాన్లకు కూడా సమకూర్చగలిగినటువంటి వాడిని కాదు. మీరు ఆ ఆలోచనను, ఆ వ్రత విధానం చేయాలనేటటువంటి మీ యొక్క సంకల్పాన్ని మానుకోండి అని చెప్పి పలుకుతాడు. అందుకు ఆ వైశ్యపుత్రికలు, నీ ఆజ్ఞయే మాకు ధనం, మీరు కేవలం అనుమతి ఇస్తే చాలని చెప్పి వేడుకుంటారు. అందుకు ఆ వైశ్యుడు వ్రతాన్ని చేసుకునేందుకు అనుమతిస్తారు. ఇక వారిద్దరూ కూడా ఒక వటవృక్షం క్రింద కూర్చొని తోరం కట్టుకుని పూజను భక్తితో చేసుకుంటూ ఉంటారు. పరమేశ్వరుడు వారి భక్తికి మెచ్చి పూజా సామాగ్రిని వారికి అనుగ్రహిస్తాడు. ఇక వారు కల్పోక్తంగా వ్రతాన్ని ఆచరిస్తారు. పరమేశ్వరుడు సాక్షాత్కరించి వారికి ఐశ్వర్యాలను, సుందర రూపాలను ప్రసాదించి అంతర్ధానమవుతాడు.
తరువాత ఆ వైశ్యపుత్రికలకు యుక్త వయసు వస్తుంది. సౌందర్య సోయగం కలిగినటువంటి ఆ యొక్క వైశ్యపుత్రికలో పెద్దామె పుణ్యవతిని ఉజ్జయిని నగర మహారాజు, చిన్నామె భాగ్యవతిని చోళభూపాలుడు వివాహం చేసుకుంటారు. వారి తండ్రి అయినటువంటి వైశ్యుడు ధనధాన్య సమృద్ధితో రాజభోగాలతో పుత్రులను పొంది సుఖంగా జీవిస్తూ ఉంటాడు. అలా మరికొంతకాలానికి చిన్న కుమార్తె భాగ్యవతి ఐశ్వర్య మదోన్మతురాలై కేదారేశ్వరుని యొక్క వ్రతాన్ని మర్చిపోతుంది. అందువలన ఈశ్వరానుగ్రహం కోల్పోతుంది. ఆమె భర్త ఆగ్రహానికి గురవుతుంది. ఆమె భర్త ఆమెను, కుమారుణ్ణి రాజ్యం నుండి వెళ్ళగొట్టేస్తాడు. ఆమె పడరాని పాట్లు పడుతూ ఒక బోయవాడి ఇంట ఆశ్రయం పొందుతుంది. అలా ఒకనాడు ఆమె తన కుమారుణ్ణి చెంతకు పిలిచి, నాయనా, నీ పెద్ద తల్లి ఉజ్జయినీపురం మహారాణి, ఆమె వద్దకు వెళ్ళి మన దీనస్థితిని అంతా కూడా ఆమెకు వివరించి ఆమెను ఏదైనా సహాయం అర్జించి తీసుకునిరా అని చెప్పి పిల్లవాడిని పంపిస్తుంది. ఆ పిల్లవాడు ఉజ్జయినికి వెళ్ళి తమ దుస్థితి అంతా కూడా తమ పెద్దమ్మకు వివరించి చెబుతాడు. అయితే ఆమె ఆమె దుస్థితి గురించి అంతా కూడా తెలుసుకుని కొంత ధనమిచ్చి కుమారుణ్ణి సాగనంపుతుంది. ఆ పిల్లవాడు తిరిగి వస్తూ ఉండగా మార్గమధ్యంలో పరమేశ్వరుడు ఒక చోరుడి రూపంలో అతన్ని అడ్డగించి అతని వద్ద ఉన్నటువంటి ధనాన్ని కొల్లగొడతాడు. ఇక అతను జరిగిన దానికి ఎంతో విచారించి మరలా పెద్ద తల్లి వద్దకు వెళ్ళి జరిగినటువంటి సంగతంతా కూడా వివరిస్తాడు. ఇక ఆమె మరలా కొంత ధనాన్ని ఇచ్చి పంపిస్తుంది. ఆ తర్వాత కూడా మార్గమధ్యంలో చోరరూపుడైనటువంటి పరమేశ్వరుడు ఆ సొమ్మును తీసుకుని వెళ్ళిపోతాడు. మరలా అతను పెద్ద తల్లి వద్దకు బయలుదేరగా అంతర్వాహిని నుండి పరమేశ్వరుడు, ఓయి, నీవు ఎన్నిసార్లు నీ పెద్ద తల్లిని అడిగి సొమ్మును నువ్వు తీసుకొచ్చుకున్నా నీ తల్లి కేదార వ్రతాన్ని పూర్తిగా మానివేసింది. చాలా గర్వంతో ప్రవర్తించింది. అందుకు కారణంగా ఈ సొమ్ము మీకు దక్కదని చెప్పి హెచ్చరిస్తాడు. ఇక ఆ మాటలన్నీ విన్నటువంటి ఆ పిల్లవాడు తిన్నగా పెద్ద తల్లి వద్దకు వెళ్ళి తాను విన్నటువంటి ఆ మాటలన్నింటినీ కూడా ఆమెకు వివరించి చెబుతాడు. అప్పుడు ఆమె బాగా ఆలోచించి అతని చేత కేదార వ్రతం చేయించి డబ్బిచ్చి పంపిస్తుంది. తల్లితో కేదార వ్రతం చేయవలసిందిగా చెప్పమని చెబుతుంది. ఇక ఆ పిల్లవాడు ఆ ప్రకారంగా తల్లి వద్దకు వెళ్ళి పెద్ద తల్లి ఇచ్చినటువంటి సొమ్మునిచ్చి వ్రతం చేయవలసిందని చెప్పి పెద్దమ్మ చెప్పినటువంటి మాటలను గుర్తు చేసి చెబుతాడు. ఇక ఆ తరువాత అన్నీ కూడా గుర్తు చేసుకున్నటువంటి భాగ్యవతి భక్తి శ్రద్ధలతో కేదార వ్రతం చేయడం మొదలు పెడుతుంది. ఆమె భర్త మంది మార్బలంతో వచ్చి ఆమెను కుమారుణ్ణి రాజధానికి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక భాగ్యవతి ప్రతి సంవత్సరము కూడా కేదార వ్రతాన్ని చేసుకుంటూ శివానుగ్రహాన్ని పొంది సుఖశాంతులతో సౌభాగ్య సంపదలతో హాయిగా జీవితాన్ని కొనసాగిస్తూ ఉండేది. ఇక ఈ కేదార వ్రతాన్ని, వ్రత కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారందరికీ కూడా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుందంటూ సూత మహాముని శౌనకాది మహామునులందరికీ కూడా వివరించి చెప్పినటువంటి కేదారేశ్వరుని యొక్క వ్రతకథ.
ఇక ఇప్పుడు రుద్రాక్ష మహిమ గురించి తెలియజేసేటటువంటి మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. పూర్వం కాశ్మీర దేశంలో భద్రసేనుడు అనే ఒక రాజుకు తారకుడు అనే ఒక కొడుకు, మంత్రి సుధర్ముడికి సద్గుణుడు అనేటటువంటి ఒక కొడుకు ఉండేవారు. వారు ఎంతో ప్రేమతో మసులుకుంటూ చక్కగా ఏ ఆభరణాలను కూడా లెక్క చేయకుండా ఎప్పుడూ కూడా రుద్రాక్షలను ధరించి శివారాధన చేసి గాని భోజనం చేసేవారు కాదు. అయితే ఒకనాడు పరాశర మహర్షి రాగా భద్రసేనుడు ఆయన్ను పూజించి ఆ బిడ్డలిద్దరి విచిత్ర వైఖరికి కారణం ఏమిటో చెప్పమంటూ పరాశర మహర్షిని ప్రార్థిస్తాడు భద్రసేనరాజు. అయితే ఆ ముని, రాజా, వెనుక నంది అనే గ్రామంలో మహా సౌందర్యవతి శ్రీమంతురాలు అయినటువంటి మహానంద అనే ఒక వయస్సు ఉండేది. ఆమె చాలా గుణవంతురాలు, స్వేచ్ఛాచారిణి. చక్కగా ఆమె పెద్దల వలన సకల ధర్మాలు తెలుసుకుంది. దాన ధర్మాలు చేస్తూ జీవిస్తూ ఉండేది ఎప్పుడూ కూడా. అయితే ఆమె నిత్యము కూడా అలంకరించుకుని తన ఇంట్లో ఉన్నటువంటి మండపంలో నృత్యం చేస్తూ ఉండేది. ఆ మండపంలో ఒక కోడిని ఒక కోతిని పెంచుతూ ఉండేది. అయితే వాటిని ఆమె వినోదం కోసమై చక్కగా రుద్రాక్షలతో అలంకరిస్తూ ఉండేది. అయితే ఒకనాడు మహాధనికుడు శివవ్రత దీక్షితుడు అయినటువంటి ఒక వైశ్యుడు ఆమె ఇంటికి వస్తాడు. అతని ఒంటి మీద విభూది, చేతులకు రత్న కంకణాలు, అతని చేతిలో సూర్యుల్లా వెలిగిపోతున్నటువంటి రత్నలింగం ఉంటాయి. దానిని చూసి ఆ వేశ్య ఆశపడి తన సఖిచేత కబురు పంపుతుంది. అతను ఆ మండపంలో కూర్చుని మహా సౌందర్యవతి అయినటువంటి ఆ వేశ్య తనను సంతోష పెట్టగలిగితే ఆ లింగాన్ని ఇస్తాను అని చెబుతాడు. ఆ వేశ్య అందుకు సంతోషించి 3 రోజులు పతివ్రత ధర్మాన్ని అనుసరించి అతన్ని సేవించగలనని చెప్పి తన సఖి చేత చెప్పి పంపిస్తుంది. అప్పుడు ఆ వైశ్యుడు ఆ మాట విని నవ్వి, కులస్త్రీకి వలె వేశ్యకు అదెలా సాధ్యం అంటూ విమర్శిస్తాడు. అప్పుడు ఆ వేశ్య, నా విషయంలో మీకు ఎలాంటి సందేహం అక్కర్లేదు, నేను త్రికరణ శుద్ధిగా 3 రోజుల పాటు పాతివ్రత్యాన్ని అవలంబించగలనని చెప్పి ఆ లింగంపై చేయి వేసి సూర్యచంద్రుల సాక్షిగా ప్రమాణం చేస్తుంది. అప్పుడు ఆ వైశ్యుడు ఆ శివలింగం ఆమె చేతికిచ్చి, ప్రేయసి, ఇది నాకు ప్రాణంతో సమానం, దీనికి ఏమైనా అయితే నేను ఉరిపోసుకుంటానంటాడు. అప్పుడు ఆమె దానిని ఎంతో శ్రద్ధగా పూజిస్తుంది. ఆ ఇద్దరూ కలిసి ఆ రాత్రికి అంతఃపురంలోకి వెళ్ళాక అదేమి చిత్రమో గాని నాట్య మండపం క్షణంలో భస్మమైపోతుంది. అందులో ఆ కోతి కోడి కూడా ఉంటాయి కదా, అవి కూడా బుగ్గైపోతాయి. ఇరుగు పొరుగు వారందరూ కలిసి ఆ మంటలు ఆర్పుతూ ఉంటారు. తెల్లారాక అది తెలిసి ఆ వైశ్యుడు, అయ్యో నా ప్రాణలింగమే పోయింది, ఇక నేనెందుకు బ్రతకాలని చెప్పి బ్రతకనంటూ ఏడుస్తూ అక్కడ ఉన్నటువంటి బూడిదంతా కూడా గాలిస్తాడు. గాలించినప్పటికీ శివలింగం దొరకదు. అప్పుడు అతను ఒక చితి వెలిగించి ఆ మంటల్లోకి దూకుతాడు. అతని వెంటనే ఆ వేశ్య నాదా అంటూ కేకలు పెడుతూ వచ్చి తన ధర్మాన్ని అనుసరించి సహగమనం చేయడానికై సిద్ధమవుతుంది. అప్పుడు ఆమె బంధువులు ఆమెను వారించి, వేశ్యవైనటువంటి నీకు ఇదేం వెర్రి అంటూ ఎన్నో రీతులుగా చెప్పడం ప్రారంభిస్తారు. అయితే వారు ఎంతగా వారించినా కూడా ఆమె మాత్రం వారి మాటలు ఏవీ కూడా పట్టించుకోకుండా సూర్యచంద్రుల సాక్షిగా అతనితో పాతివ్రత్యాన్ని అవలంబించినటువంటి నాకు ఇదే ధర్మం, నేను ఇప్పుడు సహగమనం చేయకుంటే నాతో పాటు నా 21 తరాల వారు నరకంలో పడతారు. నా ధర్మాన్ని నేను పాటిస్తే వారందరూ కూడా తరిస్తారు. మరణం అనేది ఎప్పటికైనా కూడా తప్పదు కదా. ఇలా హీనంగా బ్రతికే కంటే నా ధర్మాన్ని నేను ఆచరించి తరించడం నాకు ఎంతో శ్రేష్టమని చెప్పి అగ్నిలోకి దూకబోతుంది. అప్పుడు వెంటనే పరమేశ్వరుడు సాక్షాత్కరించి, సుందరి, నీ ధర్మగుణాన్ని పరీక్షించాలని చెప్పి నేనే ఆ వైశ్యుని రూపంలో వచ్చాను. నీకు నేనిచ్చింది నా ఆత్మలింగం. ఈ మండపానికి నేనే నిప్పు పెట్టి నీ పాతివ్రత్య గుణాన్ని పరీక్షించాను. నీ ఇష్టం వచ్చినటువంటి వరాన్ని కోరుకో, తప్పక ప్రసాదిస్తానంటాడు. అప్పుడు ఆమె ఆశ్చర్యపడి భక్తితో స్వామికి నమస్కరించి, స్వామి, నాకు ఈ ముల్లోకాలలో ఎలాంటి భోగం అక్కర్లేదు. నాకు ఈ సంసార బంధాన్ని తొలగించి శాశ్వతమైనటువంటి శివ సాయుధ్యాన్ని ప్రసాదించండి అంటూ ప్రార్థిస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు ఎంతో సంతోషించి ఆమెను వెంటనే కైలాసానికి తీసుకుని వెళ్తాడు. ఆనాడు నాట్య మండపంలో అగ్నిలో పడి మరణించే కదా కోడి కోతి, అవి రెండూ కూడా మీ బిడ్డలుగా జన్మించారు. పూర్వజన్మ సంస్కారం వలన శివభక్తులై భస్మాన్ని రుద్రాక్షలను ఇదిగో ఇంత చక్కగా ప్రీతితో ధరిస్తూ ఉన్నారు. వీరి పుణ్యం చెప్పడానికి శక్యం కాదు. కాబట్టి ఓ సాధ్వి, రుద్రాక్ష మహిమ అనేది ఇంత అని చెప్పడానికి ఎవరికీ కూడా సాధ్యం కాదంటూ సాక్షాత్తు దత్తాత్రేయుడే తన భక్తురాలైనటువంటి సావిత్రికి కూడా వివరించి చెప్పినటువంటి పరమ పవిత్రమైనటువంటి కథ అంటూ పరాశర మహర్షి భద్రసేనుడనేటటువంటి రాజుకు వివరించి చెప్పినటువంటి కథ ఇది. అయితే భద్రసేనుడు ఈ విధంగా అడుగుతాడు, ఓ మహర్షి, మరి ఈ బిడ్డలు పూర్వజన్మలో రుద్రాక్ష మహిమ తెలియకుండానే వాటిని ధరించిన ఇలా రాజపుత్రులుగా జన్మించారు కదా, మరి ఇప్పుడు వాటిని ఇంత శ్రద్ధాభక్తులతో ధరిస్తున్నందుకు ఇంకా ఫలితం ఏ విధంగా ఉండబోతుందని అడుగుతాడు. అప్పుడు పరాశర మహర్షి కొంచెం ఆలోచించి, రాజా, వీరి భవిష్యత్తు గురించి చెబితే నీకు దుఃఖం కలుగుతుంది, కాబట్టి అది చెప్పడానికి నా మనసు అంగీకరించడం లేదంటాడు. అప్పుడు ఆ రాజు ఆందోళనతో అదేమిటో తెలియజేయండి అంటూ మరీ మరీ వేడుకోగా అప్పుడు ఆ మహర్షి, నాయనా, ఇప్పటి నుండి 8వ రోజున వీరు మరణించవలసింది అని చెబుతాడు. అది విన్నటువంటి ఆ రాజు అతని పరివారము ఎంతో దుఃఖించి దానికి ఏదైనా నివారణోపాయం తెలియజేయమంటూ వేడుకుంటారు. అప్పుడు పరాశర మహర్షి ఇలా చెబుతాడు, ఏమీ భయం లేదు. శ్రీమన్నారాయణుడు బ్రహ్మను సృష్టించి అతనికి ప్రసాదించినటువంటి వేదం యొక్క సారమే రుద్రమంత్రం. అది 4 పురుషార్థాలు ప్రసాదించగలదు. సృష్టికర్త తన వక్షస్థలం నుండి ధర్మాన్ని, పృష్ఠభాగం నుండి అధర్మాన్ని సృష్టించాడు. ధర్మాన్ని అనుసరించిన వారికి ఇహపరాలలో సుఖము, అధర్మాన్ని అనుసరించిన వారికి దుఃఖము కలుగుతాయి. కామము మొదలైనటువంటి వికారాలు అధర్మం నుండి పుట్టినవే. వాటిని అనుసరించి మరెన్నో పాపాలున్నాయి. కాబట్టి ఏ గ్రామంలో రుద్రజపం జరుగుతుందో అక్కడ ఏ పాపాలు ప్రవేశించలేవు. అది సర్వపాపహరం. పూర్వం రుద్రమంత్ర జపం యొక్క ప్రభావం వలన పాపులు కూడా పరిశుద్ధులవడం వలన యముడు ఎంతో బాధపడుతూ బ్రహ్మకు విన్నవించుకున్నాడు. అప్పుడు బ్రహ్మ, యమధర్మరాజా, మందాదులు, తామసులు, భక్తి లేని వారిని మాత్రమే నీవు దండించాలి. భక్తితో రుద్రమంత్రాన్ని జపించే వారి దగ్గరకు నీవు కాదు కదా, నీ దూతలు కూడా వెళ్ళనేకూడదు. అల్పాయువు గలవారు కూడా దానివలన దీర్ఘాయువు పొందగలరు. రుద్రమంత్రంతో పవిత్రమైనటువంటి నీటిలో స్నానం చేస్తే వారిని చూసినా కూడా చాలు, చాలా పుణ్యం కలుగుతుందని చెప్పి చెబుతాడు. కాబట్టి ఓ రాజా, నీవు కూడా భక్తితో రుద్రాక్షలను ధరించి సద్బ్రాహ్మణుల చేత 7 రోజుల పాటు నిరంతరం రుద్రాభిషేకం చేయించు. అందువలన వారు ధర్మాత్ములై సర్వ సంపదలతోనూ కలకాలం జీవిస్తారు అంటూ ఆ విధానమంతా కూడా వివరించి చెబుతాడు పరాశర మహర్షి. అప్పుడు భద్రసేన మహారాజు ఆ ప్రకారంగా 100 మంది సద్బ్రాహ్మణుల చేత 10,000 రుద్రమంత్ర గానంతో 7 రోజుల పాటు రాత్రింబవళ్ళు సంతతాధారగా పరమేశ్వరుడికి అభిషేకం చేయిస్తాడు. నిత్యము కూడా అభిషేక జలంతోనే ఆ రాజకుమారులకు స్నానం చేయిస్తాడు. చివరి రోజు సాయంత్రం ఆ బిడ్డలిద్దరూ కూడా స్పృహ తప్పి పడిపోతారు. అప్పుడు పరాశర మహర్షి రుద్రమంత్ర జలం వారి మీద చల్లుతాడు. వెంటనే వారు లేచి కూర్చుంటారు. అప్పుడు ఆ మహర్షి బిడ్డల ప్రాణాలను అపహరించడానికి వచ్చినటువంటి యమదూతలను శివదూతలు వచ్చి తరిమివేసి ఆ రాజకుమారులను బ్రతికించారు అని చెప్పి చెబుతాడు. అప్పుడు ఆ రాజు ఎంతో సంతోషంతో గొప్ప ఉత్సవాన్ని చేసి అంతటి ఉపాయం చెప్పినటువంటి పరాశర మహర్షిని పూజిస్తాడు. అంతలో అక్కడకు నారదుడు వచ్చి ఆ రాజకుమారులకు 12వ ఏట అపమృత్యు భయం ఉందని చెప్పి, అది తప్పితే ఇక వారికి పూర్ణాయుర్దాయం కలుగుతుందని చెప్పి చెబుతాడు. ఆ తర్వాత వారు అదేవిధంగా రుద్రాధ్యాయాన్ని పఠిస్తూ చక్కగా రుద్రాభిషేకంతో పరమేశ్వరుని పూజిస్తూ వారు పూర్ణాయుర్దాయాన్ని పొందారు. కాబట్టి ఎవరైతే రుద్రాక్షలను పరమ పవిత్రంగా భావించి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందేందుకై రుద్రాభిషేకంతో స్వామివారిని తృప్తిపరుస్తారో వారికి అపమృత్యు భయం అనేదే ఉండదట. కాబట్టి ఎవరైతే ఈ యొక్క రుద్రాక్ష మహిమ గురించి తెలియజేసేటటువంటి కథ గురించి విన్నా కూడా వారికి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. పూర్వం పాంచాల దేశాన్ని సింహకేతువు అనే ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతని కొడుకు ధనుంజయుడు. అతను ధార్మికుడు. ఒకనాడు ఆ రాజకుమారుడు వేటకని చెప్పి నిర్జనమైనటువంటి ఒక మహా అరణ్యానికి వెళ్తాడు. అతను చాలాసేపు వేటాడి బాగా అలసిపోతాడు. అతనికి బాగా దాహం వేస్తుంది. అప్పుడు ఒక బోయవాడు ఒక కొలను వద్దకు అతన్ని తీసుకుని వెళ్తాడు. ధనంజయుడు దాహం తీర్చుకుని ఆ పక్కనే ఉన్నటువంటి ఒక దేవాలయానికి వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకుంటాడు. ఆ దేవాలయంలో ఒక పక్కన పడి ఉన్నటువంటి ఒక శివలింగాన్ని ఆ బోయవాడు తీసుకొని దానిని తదేకంగా చూస్తూ ఎంతోసేపు ఉండిపోతాడు. అదంతా కూడా రాజకుమారుడు చూసి, నీకు ఈ శివలింగం ఎందుకు అని అడుగుతాడు. అప్పుడు ఆ బోయవాడు, అయ్యా, నాకు చాలా కాలంగా శివపూజ చేసుకోవాలనే కోరిక ఉండేది. శివలింగం అన్నిటికంటే కూడా ఎంతో ప్రశస్తమైనదన్న భావంతో తీసుకున్నానంటాడు. అప్పుడు ధనుంజయుడు సంతోషించి, ఇది అన్నిటికంటే కూడా ప్రశస్తం అన్నమాట నిజమే. కాబట్టి నీవు దీనిని భక్తితో పూజించుకో అని చెబుతాడు. అప్పుడు ఆ బోయవాడు, అయ్యా, నేను అడవిలో పెరిగినవాణ్ణి, దీనిని ఎలా పూజించాలో నాకు తెలియదు. దయతో దీనిని పూజించే విధానం గురించి చెప్తారా? మీరే నాకు గురుదేవులుగా అనుకుంటున్నాను అంటూ నమస్కరిస్తాడు. అప్పుడు ఆ రాజకుమారుడు ఇలా చెబుతాడు, దీనిని తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో ఒకచోట శుభ్రం చేసి స్థాపించు. దీని రూపంలో సాక్షాత్తు పరమేశ్వరుడే నీ ఇంట్లో ఉంటాడు. కాబట్టి నీవు నీ భార్యతో కలిసి శ్రద్ధగా నిత్యము కూడా పూజ చెయ్యాలి. ప్రతిరోజు కూడా శ్మశానం నుండి చితాభస్మం తెచ్చి పరమేశ్వరుడికి అర్పించు. నీవు ఎప్పుడు ఏమి తిన్నా సరే ముందుగా శివలింగానికి అర్పించి ఆయన ప్రసాదంగా తింటూ ఉండు అంటూ చెబుతాడు. ఆ బోయవాడు ఇంటికి వెళ్ళి రాజు చెప్పిన ప్రకారంగా చేస్తూ ఉంటాడు. ఒకరోజు ఎంత వెతికినా కూడా అతనికి చితాభస్మం దొరకదు. అతను ఎంతో బాధపడి తన భార్యతో, అయ్యో, ఈరోజు పరమేశ్వరుడికి పూజ సరిగ్గా జరగలేదు. గురువు ఉపదేశించినట్లుగా పూజను చెయ్యాలి, కానీ మరో రకంగా చేస్తే ఏం ప్రయోజనం ఉంటుంది చెప్పు? ఎలాంటి ప్రయోజనం ఉండదు కదా. అయితే గురువు మాట జవదాటితే నరకము దరిద్రము వస్తాయి. కాబట్టి గురువు చెప్పినట్లు చేస్తే నీ పుట్టుక లేకుండా పోతుంది. అందుకోసం నేనెంత వెతికినా కూడా బూడిద దొరకనే లేదు. ఈ ఒక్కరోజైనా ఆయన చెప్పినట్లు చేయలేకపోతే ఇన్ని రోజులుగా చేస్తున్నటువంటి పూజంతా కూడా వ్యర్థమైపోతుంది. పూజా సమయం కూడా దాటిపోతుంది. ఇక నేనేమి చేయాలి అనుకుంటూ అది దొరకకుంటే నా ప్రాణమైనా విడిచిపెడతానంటూ దుఃఖిస్తూ ఉంటాడు. అతని భార్య అతన్ని ఓదార్చి, దానికోసం అంత బాధపడతారేమిటి? మన ఇంట్లో ఎన్నో కట్టెలున్నాయి, వాటితో నన్ను దహనం చేసి ఆ బూడిదను పరమేశ్వరుడికి అర్పించండి, భయపడకండి. నీవు వ్రతభంగం చేసుకోవద్దు. శివపూజ కోసం నా శరీరమే అర్పించడం కంటే ఇక సంతోషం ఏముంటుంది చెప్పండి? ఇది ఏనాటికైనా కూడా చచ్చి బూడిద కావలసినటువంటి శరీరమే కదా. అట్టి దానిని పరమేశ్వరుని యొక్క పూజకు అర్పించడం కంటే కావలసింది ఏముంటుందని చెప్పి ధైర్యం చెబుతుంది. అప్పుడు అతను, నీవు పడుచుదానివి, సంసార సుఖం కూడా నీవు పూర్తిగా అనుభవించలేదు, ఒక బిడ్డనైనా కనలేదు. సూర్యచంద్రుల సాక్షిగా నిన్ను ఏలుకుంటానని చెప్పి నేను ప్రమాణం చేశాను. నిన్ను చేతులారా చంపుకుంటానా? అలా చేస్తే నాకెంత పాపం వస్తుంది? ఆడదాన్ని చంపినందుకు నన్ను అందరూ కూడా నిందిస్తారు. అంతటి పాపం చేస్తే పరమేశ్వరుడు కూడా నన్ను క్షమించడు. నీ తల్లిదండ్రులకు కూడా అన్యాయం చేసిన వాడినవుతానంటూ వలవలా ఏడుస్తాడు. అప్పుడు ఆమె, నీకు ఎంత వెర్రి, నాపై నీకంత మోహం ఎందుకు? నీటి బుడగలాగా ఈనాడు ఉన్నటువంటి శరీరం రేపుంటుందా? ఉండదు కదా. పుట్టిన తర్వాత ఎవరైనా చావవలసిందేగా. నా తల్లిదండ్రులు నన్ను నీకు అప్పగించాక నేను నీదాన్ని అవుతాను, కానీ నేనేమైనా పరాయిదాన్నా? నీలో భాగాన్నే కదా. పరమేశ్వరుడి కోసం నీవు నన్ను దహనం చేస్తే నీ ప్రాణాన్ని అర్పించినట్లే అవుతుంది. నీ ప్రాణాన్నైనటువంటి నన్ను పరమేశ్వరుడికి అర్పిస్తే అందులో తప్పేమిటి? అది నా అదృష్టం కదా. అలా చేస్తే పరమేశ్వరుడు మన ఇద్దరినీ రక్షిస్తాడని చెప్పి పట్టుబట్టి మరి చివరికి అతన్ని ఎలాగోలాగా ఒప్పిస్తుంది. అప్పుడు ఆమె ఇంట్లోకి వెళ్ళి తలుపేసుకుని ఇంటికి నిప్పు పెట్టమని చెబుతుంది. అతను అలాగే చేసి సర్వము కూడా భస్మమైపోయాక దానినంతా కూడా భక్తితో తీసుకొచ్చి శివలింగానికి అర్పించి కృతార్థుడనయ్యానని చెప్పి ఎంతో ఆనందిస్తాడు. తర్వాత ఏకాగ్రమైనటువంటి మనసుతో హృదయపూర్వకంగా పరమేశ్వరుడికి నమస్కరించి అలవాటు ప్రకారంగా ప్రసాదం తీసుకోవడానికి రమ్మని చెప్పి తన భార్యను కేకేస్తాడు. పరమేశ్వరుడి అనుగ్రహం వలన ఆమె తిరిగి బ్రతికి శరీరంతో నడిచి వస్తుంది. వారిద్దరూ కూడా పరమేశ్వరుడి ప్రసాదం తిన్నాక చూస్తే వారిల్లు వెనుకటి వలనే చెక్కు చెదరకుండా నిలుచుంటుంది. ఇక శబరుడు ఆశ్చర్యపడుతూ ఉంటే అతని భార్య, స్వామి, నాలుగు పక్కల మన ఇల్లంతా కూడా అంటుకొని మండుతూ ఉందే కానీ నాకేమో ఎక్కడా లేని చలి పుట్టింది. నేను ముడుచుకొని పడుకోగానే గాఢంగా నిద్రపట్టింది. తర్వాత ఏమైందో కానీ నాకు తెలియలేదు. మీరు పిలవగానే ఇదిగో ఇప్పుడు నాకు మెలకువ వచ్చి లేచొచ్చాను. ఆహా, ఏమి ఈ పరమేశ్వరుడు లీలా అనగానే పరమేశ్వరుడు వారిరువురికి కూడా సాక్షాత్కరిస్తాడు. వారు నమస్కరించగానే జీవితాంతం వారు కోటి సంవత్సరాల పాటు స్వర్గలోకంలో నివసించే విధంగా పరమేశ్వరుడు వారికి వరమిచ్చి అక్కడి నుండి అదృశ్యమవుతాడు. దేని ఎందైనా కానీ పూర్ణ విశ్వాసం ఉండాలే కానీ ఎంతటి ఫలితమైనా కానీ లభించగలదు అనేందుకు ఈ కథే ఒక నిదర్శనం. పరమేశ్వరుడు అల్ప సంతోషి. ప్రతిరోజు స్వామిని పూజించినా పూజించలేకపోయినా, అవకాశం ఉన్నా అవకాశం లేకపోయినా కేవలం ఒక్క నమస్కారం చేసినా చాలు. లేదా కేవలం ఓం నమఃశివాయ అనేటటువంటి నామాన్నైనా సరే మనసారా జపిస్తే చాలు. ఆ స్వామి యొక్క అనుగ్రహం ఎవరిపైనైనా సరే సంపూర్ణంగా కలిగేందుకు ఆయన ఎప్పుడూ కూడా తోడుగా నడిపేందుకు కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాడు. ఆ స్వామి నమ్మి కొలిచిన వారి పట్ల ఆపద్బాంధవుడు. ఏ చిన్న ఆపద కలిగినా కూడా తక్షణమే రక్షించేటటువంటి గొప్ప అమృతమూర్తి పరమేశ్వరుడు, పరమదయాలువు. కాబట్టి ఎవరైతే ఆ స్వామిని ప్రతినిత్యము కూడా నమ్మి కొలుస్తారో వారందరికీ కూడా ఆయన తప్పకుండా ఏదో ఒక విధంగా సహాయాన్ని అయితే అందిస్తాడు. మరి ఈరోజు చెప్పుకున్నటువంటి స్వామివారి కథలన్నీ కూడా మీ అందరికీ నచ్చాయనుకుంటున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం.
మరి ఈ వివరణ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అందరికీ నమస్కారం. Jai Srikrishna.